హలో,
అన్న
good morning Mahesh.
Good morning అన్న.
ఏం చేస్తున్నావు? లేచినావా?
లేదు, ఇప్పటిదాకా అన్న. టిఫిన్ చేసిరా?
ఏడా ఇప్పుడే లేచినా. చేసినావా నువ్వు?
చేసినట్టే అన్న, నేను కూడా చేసిన.
గుర్తుందిగా, ఇప్పుడే గుంపులో గోవింద లెక్క చేస్తే కొంచెం ప్లాన్ మనం వర్కౌట్ అవుతుంది. నైట్ మాట్లాడుకుని మొత్తం విన్నావుగా.
అవునన్న అవునన్న, ప్లాన్ ఓకే. కానీ మేము ఇక్కడ అల్లు అర్జున్ ఇంటి మీద అటాక్ చేస్తే మరి రాజకీయంగా జీవితం మీద ఎఫెక్ట్ పడుతుంది కానీ ఇబ్బంది అవుతుంది కదా.
మళ్ళీ అట్లా మాట్లాడితే మహేష్, మనం నైట్ ఏం మాట్లాడుకున్నాం? నీకు పొలిటికల్గా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీ నీకు అండగా ఉంటుంది,
అన్న
గుర్తుపెట్టుకో. ఇది మాత్రం లైఫ్ లాంగ్ నీకు అండగా ఉంటుంది.
అది కాదన్న, సరే మీరు చెప్పారు మంచిగానే ఉంటుంది. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ ఇంటి మీద అటాక్ చేస్తాం, తర్వాత కేసులు అవుతాయి, మళ్ళీ కోర్టు చుట్టూ తిరగాలి కదా అన్న, ఇబ్బంది అవుతుంది కదా.
మహేష్ క్లియర్గా నైట్ చెప్పినా ఇప్పుడు చెప్తాను, నీకు పొలిటికల్ కానీ లీగల్ కానీ ఫైనాన్షియల్ కానీ ఎలాంటి ఇబ్బంది వచ్చినా కానీ రావణ చూసుకుంటాడు. మీరు నలుగురు పోయి అటాక్ చేయరు, వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ కూడా నలుగురు వచ్చి మీ మీద అటాక్ చేసినట్టు చేస్తారు. అది కొంచెం హంగామా జరుగుతుంది. ఇది మొత్తం ప్లాన్ ప్రకారం జరుగుతుంది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ అవసరమైతే సుప్రీంకోర్టు లాయర్ని పెట్టి కూడా వాదిస్తానికి సిద్ధంగా ఉన్నాం.
అన్న ఓకే అన్న, కాదంటలేం కానీ మరి మీరు ఇచ్చిన కమిట్మెంట్ మాత్రం మర్చిపోద్దన్న. మీరు చెప్పిన దానికంటే ఎక్కువనే చేస్తా కానీ.
ఒకటి గుర్తుపెట్టుకో మహేష్, కమిట్మెంట్ విషయంలో కానీ ఏమైనా ఇష్యూలు వచ్చినా కానీ పార్టీ మీకు అండగా ఉంటుంది.
అన్న
మీకు అనుకున్న టైంకి అనుకున్న ప్లేస్కి వచ్చి అందుతుంది మీకు అందరికీ.
అన్న
మీరు పోయే ముందు ఒక్కటే, అల్లు అర్జున్ ఇంటి ముందు పోయి దాడి చేసే ముందు ఒక 5 నిమిషాలు నాకు ఫోన్ చేయరి, మేము మీడియాకు సమాచారం ఇస్తాం. అది సోషల్ మీడియాలో, మెయిన్ మీడియాలో మొత్తం వైరల్ అవుతుంది. అది మొత్తం హంగామా జరిగేటట్టు చేయరు అంతే.
అన్న
మీరు చేయాల్సింది ఒకటే, ఆ దాడి కూడా కాదు, ఒక హంగామా లాగా చేస్తే అయిపోతుంది.
ఓకే. ఓకే అన్న, నువ్వు చెప్పినట్టే, నువ్వు చెప్పినాకనే మేము లోపలికి పోతాం అన్న.
ఒకసారి ఒక 5 నిమిషాల ముందు ఫోన్ చేయి అంతే నాకు.
ఓకే అన్న, సరే అన్న, మంచిది మరి.
సరే, మంచిది.